ముందుగా వేడి నీళ్ళలో గుచ్చుకొని దీన్ని ఊరు పీకేసేయాల. పీకిన తర్వాత ఇలా గ్యాస్ గన్తోని ఇలా పసుపు పెట్టి కాల్చాలి. ఓకేనా? అది కూడా మంచిగా కాల్చాలి. హెయిర్స్ ఉన్నా సరే అవి కాలిపోతాయి. ఓకేనా? కూర రుచిగా అవుతుంది. నేను ఎలా చూపిస్తున్నానో మీరు కూడా అలానే కాలవండి, అంటే మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ ఉపయోగపడకున్నా కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఓకేనా? నేను ఎలా ఏ విధంగా అయితే కాలుస్తున్నానో మీరు కూడా అదే విధంగా కాల్చండి. బెస్ట్ ఉంటుంది అది. గంతోని కాలుస్తే మంచిగా ఉంటుంది. మనం అది పొయ్యి మీద పెట్టి కాలుస్తే రాదు అది. ఓకేనా? ఏ విధంగా అయితే కట్ చేస్తున్నామో ఆ విధంగా కట్ చేయండి. Thanks for watching. ఇంకా వీడియో చాలా ఉంది. ఇలా కట్ చేయాలి. చూసారా? నేను ఏ విధంగా తీస్తున్నానో మీరు ఆ విధంగా తీసుకుంటే మీకు ఈజీ అవుతుందని నా అభిప్రాయం. ఇలా నెక్స్ట్ కటింగ్. ఓకేనా? నాటుకోడి కాబట్టి కొద్దిగా దాని మాంసం అనేది గట్టిగా ఉంటుంది. కటింగ్ చాలా హార్డ్, చాలా హార్డ్గా ఉంటుంది. కొద్దిగా ఈగలు రాకుండా మెయింటైన్ చేయమంటారు కానీ ఈగలు కంపల్సరీగా వస్తాయి. కాకపోతే కొద్దిగా క్లీన్గా పెట్టుకోవాలి మనం కూడా. చూస్తున్నారు కదా, నేను ఎందుకు అట్లా చేస్తున్నా అంటే అది కాలబెట్టిన తర్వాత చర్మం అనేది గట్టిగా అయిపోతుంది దాన్ని. ఓకేనా? ఎంత గట్టిగా కొట్టినా కానీ వెళ్ళదు. ఇక చూసి కొట్టుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కూడా ట్రై చేయకూడదు. ఓకేనా? నేను ఏ విధంగా అని చెప్తున్నాను, వాళ్ళు లెగ్ పీస్ పెట్టుకుంటే వాళ్ళకి పెట్టించి చేయాలి లెగ్ పీస్ లాగా. ఓకేనా? అగో చూస్తున్నాను కదా. అడిగి పెట్టాలి లెగ్ పీస్ ఎంత కావాలని. అందరూ ఒకేలా పెట్టుకోరు కదా. ఓకేనా? అందరూ ఒకేలా పెట్టుకోరు. ఇలా. ఓకే, thanks for watching. వాళ్ళకు పీస్లు అడిగి ఆ విధంగానే కొట్టండి. మళ్ళీ పిల్లలు పంపించినా కానీ చిన్న చిన్న పీస్లు కొట్టాలన్నా పెద్దవి కొట్టాలన్నా అని అడిగి కొట్టాలి. ఎందుకంటే కర్రీకి వేరు ఉంటాయి. ఇది ఎట్లయినా కాలబెట్టింది కాబట్టి కర్రీకి మనకు కూడా వచ్చిందంటే అది కర్రీ చేస్తారు, కూరని చేస్తారు, కానీ దాన్ని బిర్యానీ చేయరు. కొంతమంది చేస్తారు స్కిన్లెస్ చేయమని. ఎందుకంటే ముందే అది ఎక్కువగా దాని మీద మాంసం ఉండదు కదా. నేను అడిగి కొట్టండి, ఇంకా స్మాల్ కొట్టండి, చూసి కొట్టండి జాగ్రత్తగా. నేను కూడా కొత్తగానే పెట్టాను, అందుకోసం మీకు సపోర్ట్ కొంటున్నారు. మీకు ఈ వీడియో ఒకవేళ నచ్చినట్లయితే నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అంతేగాని ఇదేం వీడియో అని బ్యాడ్ కామెంట్ పెట్టకండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కొత్తగా ట్రై చేస్తున్నాను, మీ సపోర్ట్ నాకు ఎప్పుడైనా కావాలి. ఓకేనా? ఇది కూడా చికెన్ సెంటర్ మనం పెట్టి జస్ట్ 2 months అవుతుంది. మనకు కూడా అంత రాదు, కానీ నేర్చుకుంటా. ఒక 1 ఇయర్లో ఇంకా బాగా నేర్చుకుంటా. Just I will try చేస్తున్నా కానీ బాగానే చేస్తున్నా. చూడండి, చూసి మంచిగా కొట్టాలి. మనం అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. సో ఓకేనా? కరెక్ట్గా పీసులు కొట్టాలి, అయితేనే మనకు ఏదైనా లాభం. అంటే కస్టమర్ మళ్ళీ రావాలంటే మనం మంచిగా కొట్టాలి పీసులు. అయితే మన వర్క్ చూసి మనల్ని చూసి మళ్ళీ వస్తారు. అంతేగాని ఆ పీసులు ఎట్టంటే అటు కొట్టేసి దాని మీద హెయిర్స్ సరిగ్గా పోకుండా కాల్చి ఇస్తే మళ్ళీ రారు. వచ్చిన వాళ్ళకు కూడా మర్యాద ఇచ్చి మాట్లాడాలి, కుర్చీలు వేయాలి. బిజినెస్ అంటేనే కోపం మొత్తం జేబులో పెట్టుకోవాలి, అదే బిజినెస్. 10 మందితో కలిసిమెలిసి ఉండాలి. ఎలక్షన్ల దగ్గర కూడా ఏం పనికి అది. పొలిటికల్ అయితే మొత్తం మర్చిపోవాలి. ఓకేనా? అయితేనే బిజినెస్ చేయగలం. నేను చూపిస్తున్న విధంగానే కొట్టండి, మీకు ఇది ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోయింది. దాన్ని క్యారీ బ్యాగ్లో వేసి ఇచ్చేస్తే మన పని క్లోజ్. నేను ఇలా కాల్చి కొట్టి ఇచ్చేదానికి నేను తీసుకునే ప్రైస్ 50 రూపీసే. అందరి దగ్గర 60 తీసుకుంటారు, కానీ నేను 50 తీసుకుంటాను. Thanks for watching.